హాయ్ అండి. రోజు చేసే పప్పు కాకుండా ఈరోజు ఇలా ఒట్టి మిరపకాయలతో మెంతిపప్పు ట్రై చేద్దాము. చాలా తొందరగా అయిపోతుందన్నమాట. మార్నింగ్ హడావిడి లేకోకుండా ఈజీగా చేసేసుకోవచ్చు. పైగా ఇప్పుడు చలికాలము, అస్సలు లేలేకపోతున్నాం అనమాట. తర్వాత ఇంకా కుక్కర్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని ఫస్ట్ మెంతులు, జీలకర్ర, ఆవాలు, ఒట్టిమిర్చి బాగా వేయించుకోవాలన్నమాట. తర్వాత కందిబ్యాళ్ళు కూడా వేసి బాగా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. తర్వాత వచ్చేసి ఎర్రగడ్డ వేసుకోవాలి. ఎర్రగడ్డ, కరివేపాకు వేసుకొని అవి కూడా కొంచెం సేపు ఫ్రై చేసి వాటర్ వేసేసుకొని టమాటా వేసేసుకొని విజిల్ పెట్టేసుకోవాలన్నమాట. పప్పు అయితే చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. 3 విజిల్స్ వచ్చిన తర్వాత ఓపెన్ చేసి తగినంత ఉప్పు, ఇప్పుడు కొంచెం ఒక స్పూన్ చక్కెర వేసుకున్నామంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మెయిన్ అన్నంలోకి అయితే చాలా బాగుంటుంది అనమాట. దీంతో కాంబినేషను వడియాలు కానీ అప్పడాలు కానీ చికెన్ ఫ్రై అయితే ఇంకా బాగుంటుందన్నమాట. అలాగే ఫిష్ ఫ్రై కూడా ఇంకా చాలా బాగుంటుంది. నాన్ వెజ్ తినని వాళ్ళైతే వడియాలతో తినేసేయచ్చు అనమాట. ఈ వీడియో నచ్చితే like, share and subscribe. Thank you.